Hello everyone, welcome back to our channel. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే Chocolate ఇప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మైదా పిండి, గోధుమ పిండి వాడకుండా చేసే ఈ Chocolate balls చాలా టేస్టీగా ఉంటాయి అండ్ healthy కూడా. ఇవి త్వరగా పాడవ్వవు. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ Chocolate చేయడానికి ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల బియ్యాన్ని తీసుకోవాలి. ఇవి మనం రెగ్యులర్గా యూజ్ చేసే రైస్. మీ దగ్గర రేషన్ రైస్ ఉంటే వాటిని తీసుకోండి. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా కడిగి రెండు నుంచి మూడు గంటలు నాననివ్వాలి. బియ్యం మంచిగా నానితేనే పిండి మెత్తని పొడిలా వస్తుంది. మూడు గంటల తర్వాత బియ్యం చక్కగా నానిపోతాయి. ఇందులో ఉన్న వాటర్ అంతా వంపేసి మనం చేసే పిండి పొడిగా రావడానికి ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని ఇందులో బియ్యాన్ని వేసి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలి. అప్పుడు ఇందులో ఉండే వాటర్ అంతా పోతుంది. ఇలా కాకుండా ఒక కాటన్ క్లాత్ తీసుకొని బియ్యాన్ని దానిపైన పోసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆరబెడితే సరిపోతుంది. తర్వాత ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని పిండిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిండి ఎక్కడా బరకగా ఉండకూడదు, మెత్తని పొడిలా ఉండాలి. ఇలా మిక్సీ పట్టిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మీకు ఇష్టం లేకపోతే ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి మొత్తం పిండిలో కలిసేలా బాగా కలపాలి. తర్వాత కాచి చల్లార్చిన పాలను తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఎక్కువ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఈ పిండిని ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండి కొంచెం గట్టి పడుతుంది. మీకు పిండి మరీ గట్టిగా అనిపిస్తే ఇంకా కొంచెం పాలను వేసుకొని కలుపుకోవచ్చు. తర్వాత ఈ పిండిలోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్నగా Balls లాగా చేసుకోవాలి. ఈ బాల్స్ని చిన్నగానే చేసుకోవాలి, పెద్దగా చేసుకుంటే ఫ్రై చేసేటప్పుడు విరిగిపోతాయి. వీలైనంత చిన్నగా చేసుకోండి. పిండి మొత్తాన్ని ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లోపల వరకు ఫ్రై అయితేనే పిండి లేకుండా మెత్తగా అవ్వకుండా క్రిస్పీగా వస్తాయి. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టి అందులోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల రైస్కి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు స్వీట్ ఇంకా కావాలి అనుకుంటే ఇంకా కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కోకో పౌడర్ని వేసి లేత తీగ పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బాల్స్ని వేసుకొని పాకం మొత్తం గట్టిగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. అన్ని Balls పాకంలో మంచిగా కలిసిపోయేలా కలపాలి. ఇవి కొంచెం ప్యాన్ నుండి సపరేట్ అవ్వగానే ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. అంటుకొని ఉన్నవన్నీ విడదీసి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే Chocolate అయితే రెడీ. వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. Thank you for watching. Next రెసిపీతో మళ్ళీ కలుద్దాం.